పోచమ్మ తల్లి ఆశీస్సులు వరంగల్ నగర ప్రజల అందరిపై ఉండాలని దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. బుధవారం వరంగల్ ఓసిటీలో నిర్వహించిన బీరన్న స్వామి బోనాలలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సురేఖతో పాటు నగర మేయర్ గుండు సుధారాణి బోనం ఎత్తుకుని పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించారు. పోచమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఓని స్వర్ణలత భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.